హాయ్ అండి, ఇప్పుడు చిట్టి చిట్టి బొబ్బర గారెలు చేసుకుందాము. ఈ బొబ్బర్లు అయితే పొద్దున నానబెట్టిన, ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ, జీలకర్ర పట్టుకుందాము. ఎందుకంటే ఈ బొబ్బర్లతో ఇవి అయితే దంగయి, అందుకే ఇవి అయితే చిన్నగా కట్ చేసుకొని ఇవి ఇప్పుడు పట్టుకుందాము. ఈ మిక్సీలో వేసి పట్టుకుందాం ఇవన్నీ. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఇది పట్టుకుందాము. ఇట్లా పట్టుకొని బొబ్బర్లు ఇందులో వేసుకొని ఇవి పట్టుకుందాము. ఇప్పుడు ఇట్లా పట్టుకొని ఒక దాంట్లో వేసుకుందాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకొని అంతా కలుపుకుందాము. అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకుందాము. ఇదిగో చిట్టి చిట్టి చిన్న చిన్న గారెలు ఇట్లా చేసుకుంటే అయిపోద్ది. ఇంట్లో కొన్ని బొబ్బర్లు కానీ, శనగలు కానీ, పెసర్లు కానీ ఉంటే అయిపోద్ది. కొన్ని నానబెట్టుకుంటే అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. నేను ఒక చిన్న కప్పే కదా ఇప్పుడు చేసేది, ఒక ఇద్దరు నుండి ముగ్గురు తినచ్చు. బయట చేసినవి తినకుండా ఇంట్లో అప్పటిదప్పుడు చేసుకొని తినచ్చు. పిల్లలకైనా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో చేసుకునేవి మనము నూనె అయినా ఏదైనా కానీ అప్పటిదప్పుడే పోసుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది. బయట చేసేవాళ్ళు అదే నూనెలో మళ్ళీ మళ్ళీ పోసుకుంటూ చేస్తారు. అందుకే ఆ తిండి తినకుండా మనది మనం చేసుకొని తినాలి. రెండు సైడ్లు మంచిగా కాలినాక తీసుకుంటే అయిపోద్ది. ఇవి ఇప్పుడు తీద్దాము. కాలినవి రెండు సైడ్లు కూడా మంచిగా ఇట్లా. ఇప్పుడు ఇవి తీసుకుందాము. ఇట్లా కాలితే సరిపోతుంది. చిట్టి చిట్టి బొబ్బర గారెలు రెడీ. ఎందుకంటే వేడి వేడిగా ఇప్పుడే తినాలి అనిపిస్తే ఇప్పుడే చేసుకోండి. బొబ్బెర నానినవి లేకుంటే గోరువెచ్చని నీళ్ళలో పోసి 4 సార్లు కడిగితే తొందరగా నానుతాయి. నానిందంటే ఇట్లా చేసుకొని తినచ్చు. చల్ల చల్లగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా ఇష్టంగా తినచ్చు. అప్పటిదప్పుడు చేసుకొని బయట తీసుకువచ్చుకోవాల్సిన పని ఏమీ లేదు. సరేనా? ఉంటా మరి. ఈ వంట నచ్చితే లైక్ చేయండి.